మన దేశ భద్రతను మరింత బలపరచడానికి రూపొందించిన నేషనల్ intelligence grid ఇప్పుడు పోలీస్, ఇంటెలిజెన్స్ ఏజెన్సీలకు కీలక సాధనంగా మారింది. NATGRID అనేది ఒక integrated platform. Aadhaar, airline bookings, bank information, driving licences, social media వంటి పలు డేటాబేస్లను ఒకే చోట కలుపుతుంది. ప్రతి నెల దాదాపు 45,000 రిక్వెస్టులు NATGRID ద్వారా ప్రాసెస్ అవుతున్నాయి. ఇది దేశవ్యాప్తంగా విచారణలో వేగం తీసుకొస్తుంది. ఇప్పటి నుండి SP ర్యాంక్ అధికారులు కూడా నాట్గ్రిడ్ను ఉపయోగించవచ్చు. డీజీపీ కాన్ఫరెన్స్లో దీనిపై ప్రత్యేక ఆదేశాలు జారీ అయ్యాయి. కొన్ని రాష్ట్రాల్లో లాగిన్ నెమ్మదిగా ఉండడం, real-time data ఆలస్యంగా రావడం వంటి సమస్యలు ఉన్నట్టు అధికారులు తెలిపారు. 2024లో 20 లక్షలకు పైగా సైబర్ సంఘటనలు నమోదయ్యాయి. అందుకే NATGRID వంటి సిస్టమ్స్ జాతీయ భద్రతకు మరింత ముఖ్యమవుతున్నాయి. NATGRID ఇప్పుడు CCTNSతో కలిపి 14,000 పోలీస్ స్టేషన్ల డేటాను కూడా యాక్సెస్ చేయగలదు. భవిష్యత్తులో NATGRID దేశంలోని ఇంటెలిజెన్స్, విచారణ వ్యవస్థలకు ప్రధాన ఆధారంగా మారనుంది. ఎగ్జామ్స్ కోసం నోట్స్, PDF link డిస్క్రిప్షన్లో ఇచ్చాను. Please check. నేను చేసే ఈ షార్ట్ వీడియోలు ప్రతి ఒక్కరికి జనరల్ నాలెడ్జ్ ఇవ్వడమే కాకుండా UPSC, APPSC మరియు అన్ని ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వారికి ఎంతగానో ఉపయోగపడతాయి. దయచేసి మీకు తెలిసిన పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వారికి ఈ వీడియోను షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching Earth and Inventions channel.